Friends, welcome to my channel. Today video Telangana హైకోర్టుకి సంబంధించిన జనరల్ స్టడీస్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాము. మన ఛానల్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఫస్ట్ వీడియో కనుక చూడనట్లయితే చూడండి. ఇది సెకండ్ వీడియో. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్స్ చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో మొదటి ఆసియా క్రీడోత్సవాలు జరిగిన దేశము? A Japan, B China, C Philippines, D భారతదేశం. Answer option D India. అలాగే సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే అమెరికా నుంచి ఐరోపా మరియు ఆఫ్రికా ఖండాలను వేరు చేసే సముద్రం పేరు ఏది? ఏ హిందూ మహాసముద్రం, బి అంటార్కిటిక్ మహాసముద్రం, సి పసిఫిక్ మహా పసిఫిక్ మహాసముద్రం, డి అట్లాంటిక్ మహాసముద్రం. ఆన్సర్ ఆప్షన్ డి అట్లాంటిక్ మహాసముద్రం. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఈ కింది వానిలో పొడవైన జాతీయ రహదారి ఏది? Option A N H seven, B N H nine, C N H eight, D N H six. Answer option A N H seven. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అడాల్ఫ్ హిట్లర్ ఏ దేశంలో జన్మించాడు? A Germany, B Austria, C Switzerland, D Belgium. Answer Austria, option B. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్ చూసే ముందు మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని అంటారు? A astrology, B seismology, C భౌతిక శాస్త్రం, D geology. Answer option B seismology. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. హిమనీనదాలు లేని ఒకే ఒక ఖండం ఏది? A Antarctica, B Arctica, C Asia, D Australia. Answer option D Australia. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బొగ్గు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది? A China, B India, C America, D దక్షిణాఫ్రికా. Answer option A China. Next question, భారతదేశంలో బ్రాడ్గేజ్ రైలు మార్గంలో రెండు సమాంతర పట్టాల మధ్య దూరము మీటర్లలో ఎంత? Option A one point five meter, B one point six seven meter, C one point nine eight meter, D one point zero meter.
Answer option B one point six seven meter. అలాగే నెక్స్ట్, హరిత విప్లవ పితామహుడు ఎవరు? Option A Norman Borlaug, B C Subrahmanyam, C M S Swaminathan, D Verghese Kurien. Answer answer హరిత విప్లవ పితామహుడు అంటే నార్మన్ బోర్లాగ్. అలాగే భారతదేశ హరిత విప్లవ పితామహుడు అంటే ఎంఎస్ స్వామినాథన్. ఇది ఫ్రెండ్స్ టుడే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.